బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. ఏ పిల్లలైతే సర్వ సమర్పణ అవుతారో, అనగా మనసు బుద్ధి యొక్క సూత్రమును పరమాత్మ బాపుకు సమర్పణతో పాటు తమ యొక్క ప్రాబ్లమ్స్ను, తమ యొక్క బలహీనతలను, లోపాలను సంకల్పంతో సహా బాపూజీకి, పరమాత్మకు అర్పణ చేస్తే బాపు ఎలా అంటే అలాగే హండ్రెడ్ పర్సెంట్ పురుషార్థం చేయగలుగుతారు. బాపు కూడా ఆ పిల్లలను చాలా తేలిగ్గా సమస్త తుఫాన్లకు అతీతంగా కావాలి, తయారు కావాలి అనే సంకల్పం చేస్తూ ఉన్నారు. సంపన్నంగా అయ్యి వారందరినీ తన దగ్గర సంపన్నంగా చేసి వారందరినీ తన దగ్గర కూర్చోబెట్టుకోవాలని సంకల్పం చేస్తూ ఉన్నారు. మరి బాపు ఇలాంటి పిల్లలతోటి అంటూ ఉన్నారు, పిల్లలు ఈ యొక్క తనువు సహితంగా ప్రపంచం మొత్తంలో కూడా మీకు సర్వస్వ సమర్పణ చేసేయాలి. ఎక్కువగా ఆలోచించొద్దు. తమ యొక్క లోపాలను, బలహీనతలను పూర్తిగా తొలగించుకోవాలి అంటే బాపుకు అప్పజెప్పి బాపు యొక్క శ్రీమతం అనుసారంగా నడుస్తూ ఉండటమే. లేక జాగృత అవస్థలో ఉంటూ మన బుద్ధి పైన పూర్తి హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ అనేది ఇవ్వటమే. బాపు ఎలా అంటే అలా చేస్తూ ఉండండి. బాపు కూడా తన సమయంను అనుసారంగా పిల్లలందరినీ ఇక ముందు ముందు అక్కడ నుండి తీసుకొని వచ్చి తన దగ్గర కూర్చోబెట్టుకుంటారు. ఇంత నిశ్చయము మరియు బాపు పైన నమ్మకము పెట్టుకోండి. ఏ విధంగా ఆజ్ఞాకారి పిల్లలుకి బాపు సదా తోడు ఉంటారు.
వారి యొక్క మార్గంలో ఏ విఘ్నాలు అడ్డంకులు వచ్చినా క్లియర్ చేస్తారు. దీనితో సహజంగానే తన గమ్యానికి చేరుకోగలుగుతారు. బాపు యొక్క లక్ష్యం కూడా ఇదే. ఈ సమయంలో ఏ పిల్లలైతే సంకల్పాలపైన అటెన్షన్ పెట్టరో వారి యొక్క టెన్షను పెరుగుతూ ఉంటుంది. ఎంతెంతగా అటెన్షన్ పెంచుకుంటూ ఉంటారో తమ మార్గం కూడా క్లియర్ అవుతుంది. భ్రమించటం ఆగిపోతుంది. భ్రమించేటువంటి బాటసారులకు గమ్యం చేరటం కష్టమవుతుంది. అందుకని మీరు అటెన్షన్ పెట్టుకొని ముందుకు వెళ్ళండి. చాలాసార్లు తమ సంస్కారము మరియు పరిస్థితుల యొక్క కాలం అనుసారంగా సమయాన్ని వేస్ట్ చేస్తూ తన నెంబర్ని వెనుకకు తీసుకుని వెళ్తూ ఉన్నారు. చాలాసార్లు అక్కడే విరుక్కుపోతూ ఉంటారు కూడా. బాపు మరియు బ్రాహ్మణాత్మల యొక్క సహయోగం కూడా పూర్తిగా ప్రాప్తిని కలిగించాలి అంటే గమ్యం వరకు చేరుకోవాలి అంటే బాపు చేయి పట్టుకోండి. బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసం ఉంచుకోండి. పిల్లలు, ఇప్పుడైతే కొంచెం సమయమే ఉంది కూడా, బాపు సహయోగము ఉంది, స్వయం పైన అటెన్షన్ ఉంది. మనసు బుద్ధితోటి బాపు యొక్క శ్రీమతమనుసారంగా నడవండి. మనసు బుద్ధిని నడిపించండి. అప్పుడు చూడండి ఎలా మీరు సమయానికంటే ముందు ఎలా వెళ్ళిపోతారు. పరిస్థితులు మరియు బలహీనతలు కూడా ఇప్పుడు పెరుగుతూ ఉన్నాయి. కానీ వాయుమండలం యొక్క తీవ్ర గతితోటి పరివర్తన కూడా అవుతూ ఉంది. సమయము కంటే ముందే తేలిగ్గా అయ్యి బాపుకు సమర్పణ అయిపోయి తమ లెక్కాచారం అంతా కూడా బాపూజీకి అప్పజెప్తే మనసు బుద్ధితోటి బాపు యొక్క ఆజ్ఞ ప్రమాణంగా నడవండి. అప్పుడే రాబోయేటువంటి హిమాలయాల లాంటి భయంకరమైన పరిస్థితుల నుండి మీరు రక్షించుకోగలుగుతారు.
చూడండి, బాపు కూడా ఆజ్ఞాకారి మరియు సుపుత్రులైన పిల్లల్ని తన కళ్ళల్లో కూర్చోబెట్టుకొని తనతో పాటు తీసుకొని వెళ్తాడు. అందుకనే మీరు నిశ్చింతగా ఖుషీగా ఉండండి. బస్ వచ్చే తమ యొక్క అడ్రస్ పర్మనెంట్ బేహద్కే బేహద్ కళల పరంధామం పైన అటెన్షన్ ఇచ్చి పురుషార్థం చేయండి. మీకు బాప్ సమానంగా తయారయ్యే కార్యమైతే బాపు ఇవ్వనే ఇచ్చారు. బేహద్ ఆకారి సాకారి బాపు ఇవ్వనే ఇచ్చారు. ఏ విధంగా బాపు అంటూ ఉన్నారో దాని అనుసారంగా మన బుద్ధిని నడిపించి పురుషార్థం హండ్రెడ్ పర్సెంట్ చేయండి. ఏ ఆత్మ అయినా సరే పరిస్థితులు సంస్కారాలకు వశమైపోకండి. ఎవరైనా సరే తమ బుద్ధి అనేటువంటి సూత్రాన్ని బాపు చేతిలో పెట్టేసి అలా చేసేసేయండి. బాపుతోటి సాంగత్యాన్ని జోడించండి. అప్పుడు బాపు ఆ యొక్క మీ యొక్క జీవన నౌక సూత్రాన్ని దారాన్ని లాగి తన దగ్గరికి తీసుకుని వెళ్ళి పక్కన కూర్చోబెట్టుకుంటారు. సదా బేహద్ బాప్ మీకు తోడుగా నీడగా ఉంటారు. ఇక్కడ పైన అనేది కేవలం స్పెషల్ కేటగిరీ బేహద్ కే బేహద్ ఆత్మలకి ఇది వర్తిస్తుంది. ఈ భాగ్యం వారికే లభిస్తుంది. కాబట్టి మిమ్మల్ని మీరు హద్దులో పిల్లలు కాకుండా బేహద్దు పిల్లలుగా భావించండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి. బేహద్ పరం మహా.